అన్నీ ఇచ్చారండి. కానీ పట్టాలు ఇచ్చినప్పుడు మాత్రం అందరూ రెస్పెక్ట్ బాగా చేశారండి మమ్మల్ని. కూర్చోబెట్టడం, ఇవ్వడం, బాగా ఆయన నవ్వడం, చక్కగా మాట్లాడడం చేశారండి.
అంటే ఇప్పుడు లోకేష్ గారు ఎమ్మెల్యే గెలిచి సంవత్సరం అయిందమ్మా. ఈ సంవత్సరంలో మీకు ఏమైనా మార్పు వచ్చిందా? ఆయన ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఏమైనా మంచి పనులు జరిగాయి అసలు?
మంచి పనులే జరిగినాయి కదండి. తల్లి వందనం ఇచ్చారు, మాకేమో పింఛనీళ్ళు ఇస్తున్నారు, పట్టాలు ఇచ్చారు, బాగానే చేస్తున్నారండి.
ఇప్పుడు తల్లికి వందనం ఎంతమందికి వచ్చింది? మీ
ఇక బాబుకి వచ్చింది, ఈ బాబుకి పెట్టామండి, ఇస్తామన్నారు.
ఇస్తామన్నారు.
పదమూడు వేలు వచ్చినాయి ఈ బాబుకి, ఇప్పుడు పెట్టాం.
ఓకే, మరి లోకేష్ గారు వచ్చారు కదా మీ ఇంటికి, ఇంతకుముందు ఇట్లా ఏదైనా ఒక ఎమ్మెల్యే మీ ఇంటికి వచ్చి అమ్మ మంచి పనులు జరుగుతున్నాయా, పథకాలు వస్తున్నాయని అడిగారా ఎప్పుడైనా ఎవరైనా?
ఎవ్వరు ఈ సందులోకి ఎవ్వరు రాలేదండి, ఒక్కరు వచ్చి అడగల. అంత కరోనా టైంలో కూడా అడగల మమ్మల్ని.
అడగలేదు.
కానీ వచ్చి చక్కగా మాట్లాడారు, చక్కగా ఇచ్చేసారు. కానీ లోకేష్ పర్ఫెక్ట్ అండి. అమ్మో చాలా పర్ఫెక్ట్, చక్కగా అనుకున్న మాట చేస్తున్నారు, చేశారు.
ఏంటి పర్ఫెక్ట్ అంటున్నారు మీరు? ఆయన ఏం చేయడు, కార్ల మీద తిరుగుతుంటాడు, అసలు ఎవరిని పట్టించుకోడు అంటారు
ఎవడందండి, ఎవడన్నారు చెప్పండి పోనీ. ఆయన గురించి ఎవరు అనరు, ఎవరు ఆయన గురించి అనరు.
చాలా మంది అంటున్నారమ్మా. పేదోళ్ళ దగ్గరికి వస్తే కనీసం రానివ్వరు అంట కదా ఆయన.
ఎవరు ఎలాగొచ్చి ఇంటికొచ్చి మాట్లాడుతున్నారు కదండి, ఇంకేం చేస్తారండి ఆయన. ఎవరన్నా ఇప్పుడు వచ్చారండి ఎమ్మెల్యే కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరన్నా వచ్చారు? ఆయన సందుల్లోంచి రావడం అంటే గ్రేటు ఏమండి, అంతేనా? లేని వాళ్ళతో అయితే ఇంకా బాగా మాట్లాడుతున్నారు. అంత డబ్బున్నా కూడా గర్వంగా మాట్లాడట్లే ఆయన,
డబ్బున్న వాళ్ళు కదా, వాళ్ళ తాత ముఖ్యమంత్రి, వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి, కొద్దిగా గర్వం ఉంటుంది కదా వాళ్ళకి.
అంత గర్వంగా ఏం మాట్లాడలేదండి. చక్కగా పలకరించారు పిల్లల్ని, మనవరాల్ని, మనవాళ్ళని అందరిని పలకరించారు పలకరించారు.
అందరినీ పలకరించారు, బాగా మాట్లాడారా?
అమ్మో సూపర్ అండి. ఈసారి ఆయనకే మేము ఓటు.
ఏంటి ఇంకా ఐదు నాలుగేళ్ళు టైం ఉంది కదమ్మా.
ఏదన్నాను గబుక్కానండి, లోకేష్ గారిని మించిన వాళ్ళు ఎవరు లేరండి.
అంటే జగన్మోహన్ రెడ్డి వచ్చి మీకు పదివేలు ఇస్తాం, లక్ష రూపాయలు ఇస్తాం అంటే మరి వేస్తారు కదా మీరు.
ఈయనలాగా ఎవరు చేయరు కదండి. లక్ష కాదు కోటి ఇచ్చినా ఈయనలాగా ఎవరు చేయరు కదండి.
ఏంటి వాళ్ళు లక్ష ఇచ్చినా సరే ఇటే ఒకటేస్తారా?
అంతే మరి. మరి మాకు లోకేషే కావాలండి, కావాలి.
లోకేషే కావాలి
బాగా చేస్తున్నారు, ఇంటికి వచ్చి చక్కగా పలకరిస్తున్నారు. అమ్మ అమ్మ అమ్మని చక్కగా పలకరించారు. ఇంట్లో వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చి చీర పెట్టలే, ఆయన పెట్టాడు మహానుభావుడు.
అంటే పుట్టింటి వాళ్ళు చీర ఎట్లా పెడతారు?
పుట్టింటి వాళ్ళు కూడా పెట్టలే, మాయదారైనా పెట్టారు పెట్టారు. అది.
చాలా ఎమోషనల్ అవుతున్నారు మీరు.
ఇబ్బంది ఉందా ఏంటని అడిగారు. అవునండి, మాకు ఇబ్బంది ఉంది, ఇల్లు లేకుండా మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, చాలా సంవత్సరాల నుంచి ఇల్లు లేదు మాకు, అద్దె ఇంట్లోనే ఉంటున్నాం అన్నాం. సరే అమ్మా, మీ మీ పరిష్కారానికి కాస్త రెండు నెలలు మూడు నెలలు పడవచ్చు, అంతలోపు నేను ఇల్లు కార్యక్రమాలు చేస్తానని చెప్పారండి. ఆయన మీద మాకు గౌరవం ఉంది, నమ్మకం మట్టికి మాకు బాగానే ఉంది.
నమ్మకం ఉందా ఆయన పైన?
ఈ పిల్లలు కూడా యూనిఫామ్లు మంచిగానే ఇచ్చారు. స్కూల్లో బ్యాగులు, యూనిఫామ్లు, షూ, సాక్స్లు, భోజనం కూడా బాగానే పెడుతున్నారు. సన్న బియ్యం భోజనం పెడుతున్నారంట. పిల్లల స్టడీస్ కూడా బాగున్నాయి, మార్కులు కూడా పిల్లలకి బాగానే వస్తున్నాయి స్కూల్లో.
ఇంతకుముందు అన్నం ఎట్లా ఉండే స్కూల్లో భోజనం?
ఇంతకుముందు స్కూల్లో వచ్చి లావుగా మొత్తం అన్నం, సాంబారు, గుడ్డు మొత్తం కలిపి పెట్టేవారు. ఇప్పుడు అలా లేదు, మొత్తం మారింది. స్కూల్లో భోజనం వేరే పెడుతున్నారు, అన్నం సాంబార్ వేరే వేస్తున్నారు, గుడ్డు వాళ్ళకి అన్నీ అందిస్తున్నారు. మళ్ళీ స్కూల్లోనేమో ఇదే పిల్లలకి ట్యాబ్లెట్లని మొత్తం అందిస్తున్నారు. ఈ గవర్నమెంట్ వచ్చాక చాలా మారిందండి. ఈసారి కూడా లోకేష్ అనే రావాలని కోరుకుంటున్నాం మేము.
చాలా మంది ఉన్నారు కదా, మళ్ళీ లోకేష్ గారికి ఎందుకు?
అంటే ఈసారి మట్టికి స్కూళ్ళు మొత్తం బాగానే ఉన్నాయి, కాలువలు కూడా శుభ్రంగా ఉంటున్నాయి. పోయినసారి అసలు అలా లేదండి.
అంటే లోకేష్ గారు వచ్చిన తర్వాత మీ ఊర్లో మార్పు వచ్చిందంటారా?
అందు మార్పు వచ్చింది మాకు, కిష్ట కూడా వచ్చింది. ఇప్పుడు గోడ కూడా కడుతున్నారు, మాకేం ఇబ్బంది లేదు. ఇప్పుడు ఇంకా ఆయనే రావాలని మేము కోరుకుంటున్నాం. అలా
ఇంతకుముందు ఎవరైనా ఇట్లా ఈ ఈ విధంగా ఎమ్మెల్యే వచ్చి మీ దగ్గరికి వచ్చి సమస్యలు విన్నారమ్మా?
ఏం వినలేదండి, ఈసారి ఈయన వచ్చాకే విన్నారు.
అది మాకు కూడా కాస్త ఇల్లు అనేది మాకు ఇస్తే కొంచెం ఆయన సహాయకరంగా మేము కూడా మంచిగా ఉంటాం.
మీకు అన్నీ అందుతున్నాయా అని అడిగారు. బియ్యం కానీ అది పింఛను కానీ అందుతున్నాయా అని అడిగారు. అందుతున్నాయ్యా, ఇదిగో ఇది కూడా వచ్చింది పట్టాగడను రిజిస్టర్ చేసి, మీరు చల్లగా ఉండాలి నాయన, నీ ప్రభుత్వం నువ్వు నూరేళ్ళు చల్లగా ఉండాలి, నువ్వు చల్లగా ఉంటేనే మాలాంటి వాళ్ళని చూస్తావు నువ్వు అని చెప్పి చెప్పాను. అంటే సరేనమ్మా అన్నాడు. అయ్యా ఇదే ఫస్ట్ సారి మరి అంటే అక్కడ చూసాములే ఇచ్చేటప్పుడు ఆయన్ని, మళ్ళీ ఈ రోడ్డుకు రావటం ఆయన ఇదే తొలిసారి అది చెప్పాను. చెప్తే మా అమ్మ ఏం పర్వాలేదు నేను వస్తానే ఉంటా అప్పుడప్పుడు అని చెప్పి అన్నారు.
అంటే ఆయన మీ ఎమ్మెల్యే కదా, ఆయన గెలిచి సంవత్సరం అయింది. ఈ సంవత్సర కాలంలో మీకు ఏమైనా మంచి పనులు జరిగాయా లేదా ఏమైనా సమస్యలు ఉన్నాయా అని అడగడానికి వచ్చారు ఆయన?
మంచి పనులు చేశారు కదా, ఇంక చేసి చెప్పుకుంటానికి ఏముంది చెప్పాను. మరి అది ఇంక చెప్పినవన్నీ చెప్పాను అయ్యా. ఇప్పుడు మరి
ఈ సంవత్సర కాలంలో ఏమేమి జరిగాయమ్మా మీకు ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత?
పెంచాడు పింఛను నాలుగు వేలు చేశాడు.
ఓకే.
మళ్ళీ బియ్యం ఇంటికి వచ్చి ఇచ్చేలాగా చేశాడు. మళ్ళీ ఇది రిజిస్టర్ భూమిది ఎప్పటి నుంచో మేము ఎదురు చూస్తున్నాం, మరి అది చేసి ఇంటి పట్టా వచ్చింది, రిజిస్టర్ చేయించాడు. ఇంకంతకన్నా మాకు కావాల్సింది ఏముందయ్యా చెప్పు. అన్నీ ఇంటికి వచ్చి చేసేలాగా చేశాడు. గ్యాస్ బండ్ డబ్బులు కూడా పడుతున్నాయి. ఇంకా ఏం కావాలి అంతకన్నా ఆయన ద్వారాగా? ఆయన చల్లగా ఉంటే మమ్మల్ని కూడా చక్కగా చూస్తాడు. అవునా లోకేష్ బాబు.
తెలుసా ఆయన పేరు తెలుసా మీకు? లోకేష్ బాబు గారు. మరి ఏం చెప్తారు లోకేష్ గారికి? మరి మీ దగ్గరికి వచ్చి ఇంతలా మాట్లాడారు.
చెప్పాను కదయ్యా, ఆయన నూరేళ్ళు చల్లగా ఉండాలయ్యా. అదే
అనుకున్నారా మీ ఇంటికి వచ్చి ఇలా మాట్లాడతారని?
అనుకోలేదు, అస్సలకి అనుకోలేదు. కానీ ఆయన వచ్చాడు, సడన్మని చెప్పారు, వచ్చారు. ఆయన కోసం నేను మధ్యాహ్నం నుంచి ఇక్కడే కూర్చున్నా.
వస్తారా?
ఆయన వస్తారు వస్తారు ఆయన చూసుకుంటా ఎదురు.
ఇంతకుముందు ఇలా ఏ రాజకీయ నాయకుడైనా మీ ఏ ఎమ్మెల్యేనా మీ దగ్గరికి వచ్చారా?
ఎవరు రాలేదయ్యా, ఎవరు రాలా. అసలు ఈ రోడ్డుకు వచ్చిన వాళ్ళు లేరు, మీకు ఎలాగుందని పలకరించిన వాళ్ళు లేరు.
సంతోషమైనప్పుడు?
సంతోషం.